హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిల్లలకు సరస్వతీదేవి కటాక్షం కలగాలంటే ఫిబ్రవరి 14 వసంత పంచమి రోజున ఖచ్చితంగా ఇలా చేయండి. జ్ఞానము మనిషిని మనిషిగా తీర్చిదిద్దుతుంది. విద్యకు ఆదిదేవత, జ్ఞానప్రదాయిని అయిన శ్రీ సరస్వతీదేవి జన్మదినంగా భావించి స్మరించి పూజించే రోజే వసంత పంచమి. ప్రజలంతా ఆ తల్లి కటాక్షం కోసం పూజలు జరిపే పర్వదినమే వసంత పంచమి. ఈ రోజునే క్షీరసాగర మదన సమయంలో మహాలక్ష్మి ఆవిర్భవించిన కారణంగా మదన పంచమిగా కూడా పేర్కొంటారు. వసంత పంచమి ప్రతి సంవత్సరం హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో 5వ రోజున జరుపుకుంటారు. 2024వ సంవత్సరంలో వసంత పంచమి ఫిబ్రవరి 14వ తేదీన వస్తుంది. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత అంటూ సకల విద్యాస్వరూపిణి అయిన సరస్వతిగా ఆవిర్భవించిన పరమ పావనమైన తిథి. బ్రహ్మవైవర్త పురాణం ఆదిగా ఎన్నో పురాణాలు ఈ రోజున సరస్వతీదేవిని అర్చించాలని శాసిస్తున్నాయి. పూజా విధానం: వసంత పంచమి నాడు ప్రాతకాలంలో సరస్వతీదేవిని అర్చించి విద్యారంభం చేయాలని శాస్త్రవచనం. ఈ రోజున మహాగణపతిని షోడశోపచారాలతో పూజించి శ్రీ సరస్వతీదేవి ప్రతిమతో పాటు జ్ఞానానికి ప్రతీకలైన పుస్తకాలను, లేఖినులను పూజాపీఠంపై ఉంచి అష్టోత్తర పూజను చేయాలి. శ్రీ సరస్వతీదేవిని తెల్లని పుష్పాలతో, సుగంధ ద్రవ్యాలతో, చందనంతో అర్చించాలి. చాలామంది తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపించే ఆచారం కూడా ఉంది. తద్వారా ఆ తల్లి కరుణా కటాక్షాల వల్ల అపారమైన జ్ఞానం లభించి నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని ప్రజలందరి విశ్వాసం. పూర్వకాలంలో రాజాస్థానాలలో ఈ రోజున దర్బారులు నిర్వహించి కవితాగోష్ఠులు జరిపి కవులను, పండితులను, కళాకారులను సత్కరించడం ఆనవాయితీగా ఉండేది. ఈ రోజున అనేక విద్యా సంస్థలలో అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు ఏర్పాటు చేస్తారు. వసంత పంచమి రోజున కొత్త పనులు ప్రారంభించడానికి పవిత్రమైన రోజుగా భావిస్తారు. సరస్వతీదేవి పూజా సమయంలో యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేస్తారు. ఆ రోజు అమ్మవారిని శ్వేత లేదా పసుపు రంగు వస్త్రాలతో అలంకరించాలి. వసంత పంచమి రోజు పసుపు రంగుకు అధిక ప్రాముఖ్యత ఉంటుంది. వసంత పంచమి రోజు సరస్వతీదేవి అనుగ్రహం కోసం వృత్తిలో, చదువులో ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించాలన్నా, సరస్వతీదేవి అనుగ్రహంతో జ్ఞానం, వాక్కుకి సంబంధించిన లోపాలు తొలగిపోవాలంటే పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు స్వీట్లు సమర్పించడం వల్ల సరస్వతీదేవి ప్రత్యేక అనుగ్రహం పొందుతారు. అందుకే పసుపు రంగు స్వీట్లు ఎక్కువగా నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేస్తే సంపద, సంతోషం, శ్రేయస్సు ప్రసాదిస్తుందని నమ్ముతారు. అలాగే తెల్ల రంగులో ఉన్న క్షీరాన్నం, నేతితో చేసిన పిండి వంటలు అమ్మవారికి నివేదించాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.